నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఐసిడిఎస్ కార్యాలయంలో సెక్టార్ సమావేశం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి ఐసిడిఎస్ కార్యాలయంలో సిడిపిఓ ఢిల్లీశ్వరి ఆధ్వర్యంలో సోమవారం గుత్తి పామిడికి సంబంధించిన అంగన్వాడీ కార్యకర్తలకు సెక్టార్ సమావేశం నిర్వహించారు. సిడిపిఓ ఢిల్లీశ్వరి, అడిషనల్ సిడిపిఓ నాగమణి మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు గర్భవతులకు అందాల్సిన పౌష్టికాహారాన్ని సరైన సమయంలో అందించాలని సూచించారు. సమయపాలన పాటించాలని, బాల్య వివాహాలు జరగకుండా చూడాలని గ్రామంలో అందరికీ తెలపాలని తెలిపారు. అలాగే ప్రీ స్కూల్ యాక్టివిటీస్ పై శ్రద్ధ చూపాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు నాగేశ్వరి, గౌరీ, పామిడి రామలక్ష్మమ్మ, లక్ష్మీ నారాయణమ్మ మరియు అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
P P one P P two books కూడా ఇప్పుడు మనకు నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్టింగ్ కాబట్టి మన దగ్గర ప్రీ స్కూల్ పిల్లలు ఎంతమంది ఉన్నారో ఆ, ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా మీరు ఆల్రెడీ ఇచ్చారు మనకు. దాని ప్రకారం మీకు ఈరోజు ప్రీ స్కూల్ బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పీపీ వన్, పీపీ టూ కొత్తగా ఏమైందంటే తెలుగు యాడ్ చేశారు. మొన్నటి వరకు మనకి ఏముండేది? ఫోర్త్లే కదా, మ్యాథ్స్, ఇంగ్లీషు, యాక్టివిటీ, స్పోకెన్ ఇంగ్లీష్ ఉండేది. ఇప్పుడు ఏం చేశారంటే దాంతో పాటు తెలుగు కూడా యాడ్ చేశారు. కాబట్టి ప్రతి అంగన్వాడీ సెంటర్కి ఒక పిల్లోడికి త్రీ ప్లస్ వాళ్ళకి ఫైవ్ బుక్స్, ఫోర్ ప్లస్ వాళ్ళకి ఫైవ్ బుక్స్ వస్తాయి. కాబట్టి మీరు ఇచ్చిన దాని ప్రకారం బుక్స్ వచ్చాయి. రెండోది అంటే ఇన్ఫాంటోమీటర్స్. మనకి లాస్ట్ మంత్ ఎవరికైతే ఇన్ఫాంటోమీటర్స్ ఇవ్వలేదో వాళ్ళకు కూడా ఇన్ఫాంటోమీటర్స్ ఇప్పుడు ఇచ్చి ఇవ్వడం జరిగింది. గుత్తి మున్సిపాలిటీ వాళ్ళకి ఏంటంటే మనకి మూడు సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరికీ మన గవర్నమెంట్ డైపర్స్ సప్లై చేసింది. డైపర్స్ అంటే ఒక సెంటర్కి నలభై ప్యాకెట్స్ ఇస్తాం. ఒక ప్యాకెట్లో పంతొమ్మిది ఇరవై ఉంటాయి. ఎవరికి ఇవ్వాలి అంటే ఇవి బిలో త్రీ ఇయర్స్ పిల్లల తల్లులకి, ప్రీ స్కూల్ పిల్లలకి కాదు ఇవి, బిలో త్రీ ఇయర్స్ పిల్లలకి తల్లులకి ఇవ్వాలి. వాళ్ళు ఇంట్లో ఉన్న పిల్లలకి, మన సిహెచ్ వచ్చిన పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి మాత్రం ఇవ్వాలి. మీకు ఒక సెంటర్కి ఎన్ని సెట్లు ఇస్తున్నామంటే ఒక సెంటర్కి నలభై ప్యాకెట్స్ ఇస్తున్నాం. ప్యాకెట్ అంటే ఇంతది, ఒక ప్యాకెట్లో పంతొమ్మిది ఇరవై ఉన్న డైపర్స్. కాబట్టి మీరు ఏం చేయాలంటే మీ దగ్గర ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ పేద పిల్లలకి, అంటే మీ దగ్గర ఉండే వాళ్ళు ఎవరైతే ఎక్కువ పూర్ దాంట్లో ఉన్నారో వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇచ్చి మీ స్టాక్ ఎంట్రీ బుక్ ఎంట్రీ చేయాలి. మాకు ఎలాగైతే ఎంట్రీ చేస్తే సంతకాలు పెట్టి ఇస్తున్నారో మీ బుక్లో కూడా అది ఎంట్రీ అవ్వాలి. ప్రతి ఒక్కరు స్టాక్ ఎంట్రీ బుక్ తెచ్చారా? తెమ్మని చెప్పాము. ఇప్పుడు వరకు అప్డేట్ అయ్యాయా?
అంటే ఈ రోజు ఆఫీస్ ఆఫీస్ నుంచి చెత్త పేపర్ వచ్చినా కూడా దాంట్లో ఎంట్రీ అవ్వాలి. చెత్త మేము మాట్లాడలేకపోతున్నాం. అండర్ వెయిట్ అంటే చాలా తెలియట్లేదు, స్టంటింగ్ అంటే తెలియట్లేదు, వేస్టేజ్ అంటే తెలియట్లేదు. ఎలా గుర్తించాలి, ఏ దాంట్లో ఉంటే వాడిని స్టంటింగ్ అనాలి, ఏ దాంట్లో ఉంటే ఆ బిడ్డని అండర్ వెయిట్ అనాలి, అండర్ వెయిట్ ఎన్ని రకాలు ఉన్నాయని తెలుసుకోవడానికి మీకు ఇచ్చాను తప్ప దాన్ని చూసుకోవడానికి కాదు. మీకు రెడీ రెగ్యులర్, అర్థమైందా? రెండోది, మీరు ఇప్పుడు వేసిన గ్రోతులు తొంభై ఐదు మంది పిల్లలకి తప్పులంటే నెక్స్ట్ మంత్ మళ్ళీ పది మంది పిల్లలు మళ్ళీ తీసుకుంటాం, మళ్ళీ తొంభై మంది తీసుకుంటాం మనం. ఇలా ఒక ఎన్ని ఒక ఎన్ని నెలలు చేస్తారేమో, మహా అయితే ఒక ఆరు ఏడు నెలలు మా దగ్గర వెరిఫై చేయిస్తారు. ఈ ఆరు ఏడు నెలల్లో కూడా తప్పులు వచ్చినాయంటే మాత్రం ఖచ్చితంగా మీ మీద యాక్షన్ ఉంటుంది, ఒప్పంగా చెప్తున్నాం.
సైలెంట్.